Hi, this is Revathi. Video చూస్తున్న వారికి అలాగే లైక్స్ కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Mangalya Bandham episode number fifty eight. చివరికి సాత్విక వర్ధన్ కలిసి తేజాని గట్టిగా పట్టుకొని ఇంజెక్షన్ చేయిస్తారు. డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత తేజ ఆ నొప్పితో బాధపడుతూ, తలనొప్పి కంటే ఈ ఇంజెక్షన్ చేసిన నొప్పే ఎక్కువగా ఉంది పియ్యే, డాక్టర్ని తీసుకొచ్చినందుకు నీ సంగతి చెప్తాను ఉండు అని వర్ధన్ని కొట్టడానికి వర్ధన్ వెంట పడుతుంటుంది. వర్ధన్ తేజ దెబ్బలకు తిట్లకు భయపడుతూ వద్దు తేజ అంటూ సోఫా చుట్టూ పరిగెత్తుతుంటాడు. వాళ్ళిద్దరి కొట్లాటని చూసి సాకేత్ సాత్విక నవ్వుతుంటారు. చివరికి తేజ బంగారం వర్ధన్ పట్టుకొని చెవు పిండుతూ, ఇంకెప్పుడైనా నాకు ఇలా ఇంజెక్షన్ చేయిస్తావా పియ్యే అని బెదిరిస్తుంటుంది. అమ్మో రాక్షసి, నీకు భయపడి పరిగెత్తేసరికి ఆయాసం వస్తుంది, ఇక నీతో అస్సలు పెట్టుకోను, ప్లీజ్ వదిలే అని రిక్వెస్ట్ చేస్తుంటాడు వర్ధన్. వాళ్ళిద్దరూ అలా సరదాగా పొట్లాడుకుంటూ ఉంటే సాకేత్ వాళ్ళిద్దరి వైపు అభిమానంగా చూస్తుండిపోతాడు. అలా రా దారికి అని తేజ వర్ధన్ని వదిలేస్తుంది. సాకేత్ పక్కన కూర్చున్న సాత్విక కూడా వాళ్ళ ఇద్దరి వైపు అలా చూస్తుండిపోవడం సాకేత్ గమనించి, ఏంటి సాత్విక వాళ్ళని అలా చూస్తున్నావు అని అడుగుతాడు. సాత్విక నవ్వి, వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే మనమిద్దరం అలా కొట్టుకున్న రోజులు గుర్తొస్తున్నాయి సాకేత్ అని అంటుంది. సాకేత్ నవ్వుతూ నాకు కూడా అని వాళ్ళ ఇద్దరి వైపు అలా చూస్తుండిపోతాడు. నైట్ తొమ్మిది అవుతుండగా పవిత్ర ఒంటరిగా సోఫాలో కూర్చుని ఉంటుంది. అక్కడి దగ్గరలో శ్రీకర్ కారిడార్లో నిలబడి తేజ తనని కాపాడిన సంఘటనని గుర్తు చేసుకుంటూ తేజ గురించి బాధపడుతుంటాడు. ఆ టైంలో పవిత్ర ఫోన్ రింగ్ అవుతుంటుంది. అదే అది వైజాగ్ నుంచి చరణ్ చూసుకుంటున్న సర్వెంట్ సూరమ్మ దగ్గర నుంచి వస్తున్న కాల్. పవిత్ర ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు సూరమ్మ, చరణ్ అన్నయ్య డిన్నర్ చేశాడా అని అడుగుతుంది. చరణ్ అనే పేరు వినగానే కిచెన్లోనూ హాల్లోనూ ఎవరి పనుల్లో వారు ఉన్నవారు పవిత్ర దగ్గరికి వస్తారు. కారిడార్లో ఉన్న శ్రీకర్ కూడా అక్కడికి వస్తాడు. హరితను చూసిన సంతోషంలో అరవింద్ కూడా బయట నుంచి వస్తూ గుమ్మం దగ్గరకు చేరుకునేసరికి చరణ్ పేరు వినగానే ఆ సంతోషాన్ని మర్చిపోయి గుమ్మం దాటి లోపలికి వస్తుంటాడు. అటు నుంచి సూరమ్మ మాట్లాడుతూ, లేదమ్మా, ఎంత బతిమలాడుతున్నా చరణ్ బాబు భోజనం చేయడం లేదు. అప్పుడప్పుడు కన్నీళ్ళు పెట్టుకుంటారు కదా, ఈరోజు కూడా అలాగే కన్నీళ్ళు పెట్టుకుంటూ కూర్చున్నారు. మీ మీద బెంగ పెట్టుకున్నారేమో అనిపించి మీకు ఫోన్ చేస్తున్నాను అని అంటుంది.
పవిత్ర కంగారు పడుతూ, అవునా, ఒకసారి వీడియో కాల్ చేస్తానుండు అని సూరమ్మకి వీడియో కాల్ చేస్తుంటుంది. సూరమ్మ ఫోన్ లిఫ్ట్ చేయగానే నాలుగు గోడల మధ్య గడ్డం పెంచుకొని అమాయకంగా కూర్చున్న చరణ్ ఇక్కడ అందరికీ కనిపిస్తుంటాడు. చరణ్ కళ్ళల్లో కన్నీళ్ళు కనిపిస్తుంటాయి. ఏదో విషయం గురించి బాధపడుతున్నట్టుగా కనిపిస్తుంటాడు. ఒకప్పుడు బిజినెస్ మ్యాన్ హోదాలో డిగ్నిటీగా కనిపించే చరణ్ అలా పిచ్చివాడిగా చూసేసరికి అందరి మనసులో దుఃఖం ముంచుకొస్తుంటుంది. కళ్యాణికి అయితే మేనల్లుని అలా చూసేసరికి కన్నీళ్ళు వస్తుంటాయి. శ్రీకర్, అరవింద్ కూడా చరణ్ని అలా చూస్తుంటే గుండె తరుక్కుపోతుంటుంది. చరణ్ ఫోన్లో పవిత్రని చూడగానే కాస్త నవ్వుతూ దగ్గరికి రమ్మన్నట్టుగా చెయ్యి చాపుతుంటాడు. అన్నయ్య, నేను బావ వాళ్ళ దగ్గరికి వచ్చాను. నువ్వు ఇలా భోజనం చేయకుండా ఉంటే ఎలా? సూరమ్మ భోజనం తినిపిస్తుంది, తిను అన్నయ్య అని ప్రేమగా రిక్వెస్ట్ చేస్తుంటుంది పవిత్ర. చరణ్ ఫోన్లో పవిత్రని చూస్తూ వద్దు అన్నట్టుగా తల ఊపుతాడు. అలా వద్దంటే ఎలా అన్నయ్య, ఇక్కడ అత్తయ్య బావ అందరం ఉన్నాము అని అందరినీ చరణ్కి చూపిస్తుంటుంది. శ్రీకర్ కూడా ఫోన్ తీసుకొని, బావా నేను శ్రీకర్ని, నన్ను గుర్తుపడుతున్నావా అని కాసేపు అలా మాట్లాడి ఏ స్పందన లేకపోయేసరికి, ఇదిగో అరవింద్ కూడా ఇక్కడే ఉన్నాడు అని ఫోన్ అరవింద్కి ఇస్తాడు. చరణ్, నేను అరవింద్ని, భోజనం ఎందుకు చేయటం లేదు చరణ్ అని అడుగుతాడు అరవింద్. కానీ చరణ్ ఎవరిని గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నాడు. అలా కళ్యాణి, బామ్మగారు, తాతగారు, మురళి, సుశీల చరణ్తో మాట్లాడినా కొత్తగా ఎలాంటి స్పందన ఉండదు. పవిత్ర తిరిగి ఫోన్ తీసుకుని, నువ్వు భోజనం చేయకపోతే నేను బాధపడతానన్నయ్య, ఈ చెల్లెలంటే నీకు చాలా ఇష్టం కదా, ప్లీజ్ అన్నయ్య భోజనం తిను అని కన్నీళ్ళు పెట్టుకుంటూ బతిమలాడుతుంటుంది. పవిత్ర కన్నీళ్ళు పెట్టుకోవడం చూసి చరణ్ కాస్త బాధపడుతుంటాడు. అంటే రోజు చూస్తున్న పవిత్ర పైగా ప్రాణమైన చెల్లెలు కాబట్టి చరణ్ పవిత్రని మాత్రమే కాస్త గుర్తుపడుతుంటాడు. ఇక అన్నయ్య తింటాడు, నువ్వు తినిపించు సూరమ్మ అంటుంది పవిత్ర. సూరమ్మ తినిపిస్తుంటే చరణ్ ఫోన్లో పవిత్రను చూస్తూ భోజనం మింగుతుంటాడు. చరణ్ని అలా చూస్తుంటే అందరి కళ్ళలో కన్నీళ్ళు వస్తుంటాయి. చరణ్ భోజనం చేసిన తర్వాత పవిత్ర ఫోన్ కట్ చేసి కళ్యాణ్ని హగ్ చేసుకొని, మా అన్నయ్యకి ఈ పరిస్థితి ఇంకా ఎన్నాళ్ళు అత్తయ్యా అని ఏడుస్తుంటుంది. కళ్యాణి కన్నీళ్ళు పెట్టుకుంటూ, నా పసుపు కుం కుంకాలు చెరిపేసి చరణ్ ఈ పరిస్థితికి తీసుకొచ్చిన వాళ్ళు బాగానే సంతోషంగా ఉన్నారు, మనమే ఇలా ఏడుస్తున్నాము అని మాట్లాడుతుంటుంది. శ్రీకర్ ఆ మాటలకు బాధపడుతుంటాడు. పవిత్ర అలా ఏడుస్తుంటే అందరూ తన వైపు జాలిగా చూస్తుంటారు.
ఎప్పుడు తిట్టుకునే అరవింద్ కూడా ఆ క్షణాన పవిత్ర వైపు జాలిగా చూస్తుంటాడు. పవిత్ర అలా ఏడుస్తూనే కోపంతో కల్లెర చేసి పక్కన ఉన్న శ్రీకర్ వైపు కసిగా కోపంతో చూస్తుంటుంది. శ్రీకర్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ మరో పక్క సాకేత్ సాత్విక మీద ద్వేషాన్ని పెంచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. టైం నైట్ ఒంటి గంట అవుతుండగా రూమ్లో పవిత్ర అంతే కల్లెర చేసుకుని కూర్చొని ఆలోచిస్తూ, బావ పెదవుల మీద అప్పుడు నవ్వుని చూసినప్పుడే నేను అనుమానించాల్సింది. కానీ బావ ప్రేమలో పడతాడని, ఆ మగరాయుడిలా కనిపించే తేజాని ప్రేమిస్తాడని అస్సలు ఊహించలేదు. అంటే బావ ఇన్ని రోజులు ఆ తేజ ప్రేమలో పడి చాలా సంతోషంగా ఉండి ఉంటాడు. మా కుటుంబానికి అన్యాయం చేసిన ఈ కుటుంబం సంతోషంగా ఉంటే నేనెలా భరిస్తాను? ఈ ఇంటి శవాలు చూసే వరకు, ముఖ్యంగా బావ డెడ్ బాడీ చూసే వరకు నాకు నిద్ర పట్టదు అని కసిగా ఆలోచిస్తుంటుంది. అదే సమయంలో సోఫాలో పడుకున్న సాకేత్ శ్రీకర్ అంటూ భయంతో గట్టిగా గావు కేక పెట్టి లేస్తాడు. ఆ కేకతో బెడ్ మీద పడుకున్న సాత్విక ఒక్కసారిగా ఉలిక్కిపడి చెమటలతో భయపడుతూ కూర్చున్న సాకేత్ దగ్గరికి వచ్చి, ఏమైంది సాకేత్, ఎందుకు శ్రీకర్ అని గట్టిగా అరిచావు అని కంగారుగా అడుగుతుంది. సాకేత్ అంతే భయపడుతూ, శ్రీకర్ ఏదో ప్రమాదంలో పడబోతున్నాడని నా మనసు చెబుతుంది సాత్విక. ఈ మధ్య వాడి గురించి పీడకలలు రావడం ఎక్కువైంది. ఈ రోజు కూడా వాడిని ఎవరో చంపబోతున్నట్టుగా కల వచ్చింది అని అంటాడు. సాత్విక కూడా సాకేత్ మాటలకు కాస్త కంగారు పడి పక్కన ఉన్న వాటర్ బాటిల్ అందుకొని, ముందు ఈ వాటర్ తాగు సాకేత్ అని అంటుంది. సాకేత్ వాటర్ తాగిచ్చి, వాడి గురించి ఇలా కలలు ఎందుకు వస్తున్నాయి సాత్విక అని అడుగుతాడు. వాడికి ఈరోజు యాక్సిడెంట్ జరగబోయిందని తేజ మాటలో విన్నావు కదా సాకేత్, వాడి గురించే ఆలోచించి పడుకుని ఉంటావు. అందుకే వాడి మీద ఇలాంటి కల వచ్చుంటుంది. తేజ వల్ల శ్రీకర్కి ఏమీ కాకుండా ప్రాణాలతో బయటపడ్డాడు కదా సాకేత్, ఇక ఆ విషయం గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకో అని అంటుంది. ప్రశాంతత వాడి నుండి విడిపోయాక నాకు ప్రశాంతత ఎక్కడుంది సాత్విక అంటాడు విరక్తిగా. సాత్విక బాధతో మౌనంగా ఉంటుంది. వాడితో మళ్ళీ కలిసి నవ్వుతూ మాట్లాడినప్పుడే నేను మళ్ళీ ప్రశాంతత కలుగుతుంది. శ్రీకర్, నేను, అరవింద్, అప్పుడప్పుడు మా ఎంజాయ్మెంట్ పాలు పంచుకునే చరణ్ ఈ రోజులు మళ్ళీ తిరిగి వస్తే బాగుండనిపిస్తుంది అంటాడు కన్నీళ్ళు పెట్టుకుంటూ. నువ్వు ఇలా డీలా పడుతుంటే నాకు భయం వేస్తుంది సాకేత్. మళ్ళీ మనమందరం కలిసి మంచి రోజులు వస్తాయని ఆశతో ఉండాలి, కానీ ఇలా నిరుత్సాహపడొద్దు సాకేత్ అంటుంది. సాత్విక కూడా కన్నీళ్ళు పెట్టుకోవడం చూసి సాకేత్ ఏమీ మాట్లాడలేక, సారీ సాత్విక, నీ నిద్ర కూడా డిస్టర్బ్ చేశాను, వెళ్ళి పడుకో అంటాడు.
ముందు నువ్వు పడుకో సాకేత్ అని అంటుంది. దాంతో సాకేత్ సోఫా మీద పడుకొని పోతాడు. ఇంతకుముందు మనమున్న పాత ఇంట్లో బెడ్ చిన్నగా ఉండేది కాబట్టి సోఫాలో పడుకునేవాడివి. ఇప్పుడు బెడ్ పెద్దగానే ఉంది కదా సాకేత్, బెడ్ మీదకొచ్చి పడుకోవచ్చు కదా అని అంటుంది. సాకేత్ కాస్త నవ్వుతూ, నిద్రలో నీ మీద ఏ కాలో చెయ్యో వేసి టెంప్ట్ అయ్యాననుకో, తర్వాత నా లవర్ బాయ్కి మొహం చూపించుకోలేను అంటాడు. ఆ మాటలకి సాత్విక కూడా నవ్వి సాకేత్కి దుప్పటి కప్పి నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి ప్రశాంతంగా పడుకో సాకేత్ అని చెప్పి బెడ్ మీదకు వెళ్ళి పడుకుంటుంది. సాత్విక ముందు సాకేత్ కళ్ళు మూసుకున్నాడు, కానీ ఆలోచనలు మాత్రం శ్రీకర్ చుట్టూనే తిరుగుతుంటాయి. ఇక్కడ శ్రీకర్ కూడా నిద్రపోకుండా తన జీవితంలో జరిగిన జరగబోతున్న పరిణామాలు తలుచుకొని బాధపడుతుంటాడు. ఇలా కొన్ని రోజులు గడుస్తాయి. అరవింద్ హరిత అనుకున్నట్టుగానే ఇద్దరికీ వీళ్ళు కుదిరినప్పుడల్లా కలుస్తుంటారు. అలా కలిసే కొద్దీ వాళ్ళ మధ్య సన్నిహిత్యం కూడా పెరుగుతుంటుంది. మన అరవింద బాబు ఆల్మోస్ట్ హరిత లవ్లో పడిపోయినట్టే. ఒకరోజు సాకేత్ కార్లో వెళ్తూ కాస్త దూరం నుంచి అరవింద్ హరిత క్లోజ్గా మాట్లాడుకోవడం చూసి సంతోషపడుతూ, ఇన్నాళ్లకు వీడికి ఒక అమ్మాయి దొరికి వీడి ఆశ కూడా నెరవేరబోతుందన్నమాట అని అనుకుంటాడు. మరోపక్క శ్రీకర్ పవిత్రల పెళ్లి కూడా దగ్గర పడుతుంటుంది. కళ్యాణి పెళ్లి పనులని మీద వేసుకుని హుషారుగా చేస్తుంటుంది. తేజాకి కూడా ఆ విషయాలు తెలిసి బయటపడకుండా మనసులో బాధపడుతుంటుంది. సాకేత్ రాజారాం గారు కూడా రోజు ఫోన్ కాల్స్తో దగ్గరవుతూ వారి ఇద్దరి మధ్య ఉన్న బిజినెస్ విషయాలే కాకుండా తేజ నుంచి మంచి చెడుల గురించి కూడా మాట్లాడడం కూడా మామూలైపోతుంది. ఇలా రోజులు గడిచి శ్రీకర్ పవిత్రల పెళ్ళి మూడు రోజులు ఉందనగా శ్రీకర్ సాత్వికల పుట్టినరోజు వస్తుంది. బర్త్డే బేబీ కాబట్టి మంచి శారీలో రెడీ అయిన సాత్విక తేజాని హాఫ్ శారీలో రెడీ చేసి జడలో పూలు పెడుతుంటుంది. పుట్టినరోజు నీదైతే నన్ను లంగా ఓణిలో తయారు చేస్తున్నావేంటి వదినా అని అడుగుతుంది. అప్పుడప్పుడైనా నీ డ్రెస్ స్టైల్ మార్చాలని నా ప్రయత్నం అంటుంది తేజ చేతికి నిండుగా మ్యాచింగ్ గాజులు వేస్తూ. ఏంటి వదినా, నా ఆటో గిరాకీ వదులుకొని నేను ఇలా తయారై మీ వెంట గుడికి రావటం అవసరమా అని అంటుంది. అవసరమే అంటూ సాకేత్ అక్కడికి వస్తాడు. ఏంటన్నయ్య నువ్వు కూడా అంటుంది బుంగమూతి పెట్టుకుంటూ. మేము ఏ చిన్న కార్యక్రమం చేసినా నువ్వు మా వెంట ఉండాల్సిందే. ఇవాళ మీ వదిన పుట్టినరోజు కాబట్టి ఈ రోజంతా మాతోనే ఉండాలి. కాసేపట్లో గుడికి వెళ్దాం అంటాడు సాకేత్. మరి అటు నుంచి టైగర్ కూడా గుడికి వస్తే అక్కడ ఎలాంటి సీన్స్ ఎదురవుతాయో వెయిట్ చేయండి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.